సాయిబాబా కఫ్నీని ఉతికిన జ్యోతీంద్ర తర్ఖడ్. సాయిబాబా కఫ్నీని ఉతికిన జ్యోతీంద్ర తర్ఖడ్. మా నాన్నగారు డైరీ వ్రాసి ఉండవలసిందని నేను ప్రగాఢంగా భావిస్తున్నాను. బాబా సాంగత్యంలో ఆయనకు కలిగిన అనుభవాలు, ఆ అనుభవాల ప్రభావంతో శ్రీ సాయిపై అనుక్షణం పెరుగుతుండిన వారి ప్రేమను గురించి కాలక్రమానుసారంగా ఆ డైరీ తెలియజేసి ఉండేది. ఆయన శ్రీ సాయిని మొట్టమొదటిసారి కలుసుకున్నప్పుడు తాను ఒక మహాశక్తిని కలుసుకున్నానని కానీ, అది తన జీవితాన్ని కొత్త మలుపు తిప్పుతుందనే భావన కానీ ఆయనకు వచ్చి ఉండకపోవచ్చు. నాకు కలిగిన కొన్ని అనుభవాలను కూడా నేను తేదీల వారీగా వ్రాసి పెట్టుకోలేదు. మా నాన్నగారి మహాద్భుతమైన అనుభవాలతో పోల్చుకుంటే నా అనుభవాలు చాలా కొన్ని మాత్రమేనని మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక సంఘటనను వివరించబోతున్నాను. బాబా మీద మా నాన్నగారి భక్తి దినదినాభివృద్ధి చెందుతున్నప్పటికీ తన భక్తునితో గల బంధాన్ని బలపరచడంలో బాబాది ఒక ప్రత్యేకమైన శైలి. మా నాన్నగారు షిరిడీలో ఉన్నప్పుడు బాబా స్నానం చేయటం కూడా ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఉండేదని అక్కడి స్థానిక భక్తుల ద్వారా తెలుసుకున్నారు. బాబా తన శరీరాన్ని మనందరిలాగా బాహ్యంగా శుభ్రపరచుకోవడమే కాకుండా తన శరీరం లోపలి భాగాలను కూడా శుభ్రపరుచుకునేవారు. ఆయన తమ ప్రేవులను బయటకు వెడలగ్రక్కి శుభ్రం చేసుకుని తిరిగి తమ యథాస్థానంలో ఉంచేవారు. అటువంటి అష్టసిద్ధులతో జన్మించిన కారణంగా భగవంతుని అవతారాలైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి వారు మానవ రూపంతో ఉన్న దైవాలుగా పూజింపబడ్డారని మా నాన్నగారు చెప్తూ ఉండేవారు. బాబా పుట్టుకను గురించిన వివరాలు ఎవ్వరికీ తెలియవు. కానీ బాబా లీలలు అన్ని విధాలుగాను భగవంతుని లీలలతో సరిపోల్చదగినవిగా ఉండేవి. ఒకసారి ఆయన షిరిడీకి వెళ్ళినప్పుడు బాబా మా నాన్నగారితో తనతో పాటు ఆయన స్నానం చేసే ప్రదేశానికి వస్తే ఒక ప్రత్యేకమైన పనిని అప్పగిస్తానని చెప్పారు. మా నాన్నగారు అటువంటి పనులు చేయడానికి ఎప్పుడూ ముందుండేవారు. బాబా తనకు మరొక దివ్యానుభవాన్ని ప్రసాదిస్తారని ఆయన ముందే ఊహించారు.
బాబా మా నాన్నగారితో, భావు భావు, ఈ పని చాలా సులువు. నేను స్నానం చేయటానికి వెళ్ళినప్పుడు నువ్వు నా కఫినీని ఉతుకు. ఉతికిన తరువాత దానిని ఎండలో ఆరేదాకా నీ చేతులతో ఎత్తి పట్టుకుని ఉండు. నేను చాలాసేపు స్నానం చేస్తానని నీకు తెలుసు కదా. అందుచేత నేను స్నానం పూర్తి చేసేటప్పటికీ అది ఆరిపోతుంది. అప్పుడు ఆ కఫ్నీని నేను ధరిస్తాను. కానీ ఒక్క విషయం బాగా గుర్తుంచుకో, కఫ్నీని ఆరబెడుతున్నప్పుడు మాత్రం అది నేలను తాకకూడదు అన్నారు. మా నాన్నగారు వెంటనే ఆ పని చేయడానికి ఒప్పుకొని బాబాతో కలిసి లెండీ తోటకు బయలుదేరారు. అక్కడ రేకులతో కప్పబడిన ఒక గదిలో బాబా స్నానానికి ఉపయోగించే ఒక పెద్ద రాయి ఉంది. మా నాన్నగారు స్నానాల గది బయట నిలబడి బాబా కఫ్నీ ఇస్తే ఉతకడానికి ఎదురు చూస్తున్నారు. బాబా ఎంతకు కఫ్నీ ఇవ్వకపోయేసరికి మా నాన్నగారు కాస్త అసహనానికి గురయ్యారు. బాబా చేస్తున్న చమత్కారాలలో అది కూడా ఒకటి అనుకున్నారు. అయినా కుతూహలంతో తలుపుకున్న చిన్న రంధ్రం గుండా గది లోపలికి చూశారు. నమ్మశక్యం కాని విధంగా బాబా శరీరంలోని ప్రతి అణువు నుంచి కాంతి కిరణాలు ప్రసరిస్తూ ఉండటం చూశారు. శక్తివంతమైన ఆ కాంతిని భరించలేక తను గుడ్డివాడిని అయిపోతానేమోనని ఆయనకు భయం వేసింది. అంతేకాక తను చేసిన తప్పు బయటపడుతుందేమోనని కూడా అనుకున్నారు. అదే క్షణంలో ఉతకడానికి తన కఫిని బయటపడుతుందేమోనని కూడా అనుకున్నారు. అదే క్షణంలో ఉతకడానికి తన కఫినీని తీసుకోమని బాబా పిలవడం వినపడింది. మా నాన్నగారు కఫిని తీసుకొని దగ్గరనున్న బావి వద్దకెళ్ళి సబ్బుతో బాగా శుభ్రంగా ఉతికారు. నీరు బాగా పిండి మండుటెండలో దాన్ని తన రెండు చేతులతో ఎత్తి పట్టుకున్నారు. మొదట్లో కఫినీని సులభంగానే మోయగలిగారు. కానీ సమయం గడిచే కొద్దీ ఎండకు ఎండి తేలికవ్వడానికి బదులు కఫిని బరువెక్కడం మొదలుపెట్టింది. అలా బరువు పెరుగుతూ ఉంటే అతి త్వరలోనే కఫిని నేలను తాకుతుంది. అప్పుడు తాను బాబా పెట్టిన ఆ పరీక్షలో తప్పుతానని మా నాన్నగారికి అర్థమైంది. ఈ కఠినమైన కార్యంలో కృతకృత్యుడవడానికి తగిన బలాన్నిమ్మని ఆయన తన మనస్సులో హనుమంతుడిని ప్రార్థించడం మొదలుపెట్టగానే బాబా లోపల నుంచి అరుస్తూ, బావు బావు, సహాయం కోసం హనుమంతుడిని ఎందుకు పిలుస్తున్నావు అన్నారు. బాబా నిస్సందేహంగా, సర్వాంతర్యామి, అందరి మనసులోని ఆలోచనలను ఉన్నవి ఉన్నట్లుగా చదవగలరు. అప్పుడు మా నాన్నగారు బాబా స్నానం చేస్తున్నప్పుడు చూడడానికి ప్రయత్నించి తప్పు చేశానని, అందుకు మన్నించమని బాబాను వేడుకున్నారు. బాబా మన్నించగానే తాను పట్టుకున్న బాబా కఫిని తేలికైపోవడం మా నాన్నగారు గమనించారు. బాబాకు కృతజ్ఞతలు చెప్పి ఇక ముందు అటువంటి సాహస కార్యాలు చేయనని ఆయన ప్రమాణం చేశారు. బాబా నుంచి ఎవరు ఏదీ దాచలేరని ఆయనకు అర్థమైంది. బాబా బోధనలు ఎంతో గొప్పవి. బాబా ద్వారా ప్రత్యక్షంగా బోధనలు అందుకున్న వారు ధన్యులు.